ఏమో ఆయన- మరి అలా అన్నాయి కదా.
ఆదుకోవాలి నష్టపోయిన రైతులను.
ఆదుకోవాలి,
ఇవ్వండి నినాదాలు.
ఆదుకోవాలి రైతుల్ని,
ఆదుకోవాలి,
ఆదుకోవాలి,
ఆదుకోవాలి నష్టపోయిన రైతుల్ని.
ఆదుకోవాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం, ఇవ్వాలి తిరిగి పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం.
ఇవ్వాలి,
నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వం, ఆకుమూలు నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వం, ఆకుమూలు నష్టపోయి పెట్టుబడులు పెట్టిన రైతులందరికీ నష్టపరిహారం ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి, నష్టపరిహారం.
ఆదుకోవాలి, ఇవ్వాలి, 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 ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
ఆదుకోవాలి రైతుల్ని, ఆదుకోవాలి రైతుల్ని, ఆపదలో ఉన్న రైతుల్ని, ఆపదలో ఉన్న రైతుల్ని, ఆపదలో ఉన్న రైతుల్ని.
కురుస్తున్న భారీ వర్షాల వల్ల పశ్చిమ గోదావరి జిల్లాలో వేలాది ఎకరాల్లో నారుమళ్ళు, నాట్లేసిన చేలు మునిగిపోయినాయి. రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రధానంగా సన్న చిన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులు, కౌలు రైతులు ఈ భారీ వర్షాల వల్ల పంటలు మునిగిపోయి, నాట్లు మునిగిపోయి, నారుమళ్ళు మునిగిపోయి నష్టపోయారు.
కౌలు రైతులండి.
ప్రతి రైతు ఒక ఎకరా నారుమడికి ఇప్పటి వరకు నాలుగైదు వేల రూపాయలు ఖర్చు పెట్టారు. నాట్లేసిన చేనికి ఎకరాకి పదివేల రూపాయలు పైగా ఖర్చు పెట్టారు. ఈ భారీ వర్షాల వల్ల నారుమళ్ళు మునిగిపోయినాయి, నాట్లేసినటువంటి చేలు మునిగిపోయి నష్టపోయారు. రైతులు అప్పులు చేసి ఈ పెట్టుబడులు పెట్టారు. ధాన్యం డబ్బులేమో ఈ రోజుకి కూడా రైతులకు రాలేదు. గత సార్వాలో డబ్బులు రావాలి, ఈ దాళ్వాలో డబ్బులు కూడా రావాలి. ఆ డబ్బులు రాకపోయినా మళ్ళీ రైతులు అప్పులు చేసి కష్టపడి ఈ పెట్టుబడి పెడితే ఈ నారుమళ్ళు మునిగిపోయి, నాట్లు మునిగిపోయి నష్టపోయారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపోయినటువంటి నారుమళ్ళు నష్టపోయిన రైతులకి, నాట్లు నష్టపోయిన రైతులకి వెంటనే నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని సిపిఎం పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే మరలా నాట్లు వేసుకోవటానికి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు సగం సబ్సిడీకి ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈ భారీ వర్షాల వల్ల చేలతో పాటు కూరగాయల రైతులు నష్టపోయారు, వారిని కూడా ఆదుకోవాలి. పాడి రైతులు నష్టపోయారు, వారిని కూడా ఆదుకోవాలి. పండ్ల తోటల రైతులు కూడా నష్టపోయారు, కొబ్బరి తోటల రైతులు, నిమ్మ తోటల రైతులు నష్టపోయారు, వారిని కూడా ఆదుకోవాలి. ఆక్వా రైతులు, చేపల చెరువులు, రొయ్యల చెరువుల రైతులు కూడా నష్టపోయారు, వారిని కూడా ఆదుకోవాలని సిపిఎం పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే జిల్లాలో రోడ్లు ఎక్కడికక్కడ ధ్వంసం అయిపోయినాయి. ఈ ధ్వంసం అయిపోయినటువంటి రోడ్లన్నీ కూడా వెంటనే మరమ్మతులు చేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని కోరుతున్నాం. అలాగే గ్రామాల్లో, పట్టణాల్లో, నివాస ప్రాంతాల్లో, కాలనీల్లో, పల్లపు ప్రాంతాలు మునిగిపోయి కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి. ఆ నీరు బయటికి పోవట్లేదు, అంటు రోగాలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. అంచేత నష్టపోయిన ఇళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నాం.
ఈ సీజన్లో వ్యాధులు రాకుండా, జ్వరాలు రాకుండా, జబ్బులు రాకుండా ప్రజల్ని ఆదుకోవాలని కోరుతున్నాం. నష్టపోయిన రైతుల్ని, ప్రజల్ని అన్ని విధాలా ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం ఆదుకుని రైతులకి చేయూతనివ్వాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని. ఇవ్వాలి నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం, ఇవ్వాలి నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం, ఇవ్వాలి నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం.